Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మార్నింగే ఆదర్శం లేపేసి నేను కూడా 7:30 కల్లా రెడీ అయిపోయి చర్చ్కి అయితే వెళ్ళాము. ఎందుకనంటే ఒక చిన్న ప్రోగ్రామ్ ఉందన్నమాట. అదైతే నేను ఏ ప్రోగ్రామ్ అనేది చెప్పను, కానీ చూపిస్తాను చూడండి.
పైన అలా ముడిచిపెట్టు కూర్చున్నావేంటి? పట్టుకో, ఇలా విడదీయాలి కదా. ఇలా పట్టుకోవాలి. పట్టుకోవా? పట్టుకో సరదాగా.
ఊరంతా తిరగాల,
తిరగాలి.
మండపేటను ప్రేమిస్తున్న యేసయ్యకు, మన సమాజ క్షేమం కొరకు అనునిత్యం దీవెన పంపుతున్న యేసయ్యకు, మన ఎమ్మెల్యే గారికి ఆరోగ్యం ఇచ్చిన యేసయ్యకు.
అంటే ఈ 3 రోజులు కూడా మనందరికీ కూడా ఒక పండగ రోజు, పండగ రోజులు 3 రోజులు కూడా. మరి ఈ సంపదలతో, సకల ఐశ్వర్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో అందరూ కూడా కలిసిమెలిసి ఆనందంగా ఉండాలని చెప్పి ఆ యేసయ్యని కోరుకుంటూ అందరికీ కూడా గుడ్ ఫ్రైడే ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
బోలో యేసు.
ఈ ప్రోగ్రామ్ ఏంటంటే రన్ ఫర్ జీసస్ అని చెప్పి మొత్తం ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో అంటే 3 మండలాలు కలిపి చేసిన ప్రోగ్రామ్ ఇది. చాలామంది వచ్చారు. మొత్తం అందరినీ అయితే నేను కవర్ చేయలేదు. తర్వాత ఎండింగ్లో లాస్ట్ ప్రేయర్ చేసి అయితే ఇంటికి పంపించారనమాట. స్లోగన్స్ చెప్తూ బోర్డ్స్ పట్టుకుని మొత్తం ఊరంతా అయితే తిరిగాము.
ఇప్పుడే వచ్చాం. అయ్యో బాబోయ్, ఏంటండి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరండి, అక్కడండి. అమ్మ బాబోయ్, అదే షూ కాళ్ళు లాగేస్తున్నారా. ఇదేంటి ఫ్యాను? అమ్మో చాలా టైర్డ్. ఇప్పుడు కాసేపు పడుకుంటేనే కానీ పని అవ్వదు. కాసేపు పడుకున్నాక అప్పుడు vlog అయితే కంటిన్యూ చేస్తాను.
ఆదర్శి వాటర్ ప్యాకెట్ ఇస్తే టాటాయిస్లో తయారు చేశాడు చూడండి. ఈ సైడ్ ఈ సైడు ఈ సైడ్ లాగేసి మధ్యలో అయితే లాగేసాడు. చూడడానికి టాటాయిస్లా ఉంది కదా, భలే ఉంది. అలాగా కాసేపు పడుకుని రెస్ట్ తీసుకున్నాక ఇంకా వంట అయితే మొదలు పెట్టాను అనమాట. అప్పటికే టైము 11:30 అయిపోయింది. ఇంకా ఫాస్ట్గా చేద్దామని అనుకున్నాను. మొన్న vlogలో చూపించాను కదా మ్యారినేట్ చేసి పెట్టుకున్నానని, అదైతే మార్నింగ్ తీయడం మర్చిపోయాను అనమాట. మార్నింగ్ తీసేస్తే కూలింగ్ అంతా పోను, నేను వచ్చిన తర్వాత తీసాను. అందుకని ఎంత గడ్డలా ఉందో చూడండి. టైం ఏమో 12 అయిపోతుందని చెప్పేసి ఇంకా అలాగే చేసేద్దామని చెప్పేసి బయటకైతే తీసాను. స్టవ్ వెలిగించి పెట్టాను అనమాట పక్కన, కొంచెం ఏమన్నా కరుగుతుందేమో మెల్ట్ అవుతుందేమో అని చెప్పేసి. అదైతే కరగలేదు. మొత్తం మీద ఏదో అలా అలా చేసి మొత్తం మీద అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేయడానికి రెడీ చేశాను. కానీ చాలాసేపు పట్టిందండి అది మెల్ట్ అవ్వడానికి. ముందుగానే పెట్టాల్సింది. మళ్ళీ హడావుడిలో హడావిడి ఏంటంటే గ్యాస్ అయిపోవడం. గ్యాస్ అయిపోయింది అంటే ఎప్పుడు కూడా ఈయన మారుస్తారనమాట. ఈసారి ఈయన ఎక్కడో ఉన్నారు, ఇంకా అందుకే ఇంకా ఏదోలా నేనే ట్రై చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే అది తీసేసాను. కింద డస్ట్ ఉందనమాట. అంటే మనం ఎప్పుడూ ప్రతిసారి తీసిన తొడం కదా, అందుకని మట్టి ఎక్కువ ఉందని చెప్పేసి అదైతే తీసేసాను. మాకు 2 బండ్లు ఉన్న వలన గొడవ లేదు, అదే ఒకటి ఉంటే ఇబ్బంది పడిపోయేవాళ్ళము. తర్వాత ఇది తీసిన తర్వాత ఇది తీద్దామని చెప్పేసి పైన క్యాప్ ఎంత ట్రై చేసినా రాలేదనమాట. ఎలా తీయాలనేది అర్థం కాలేదు. ఇంక ఇలా కాదని చెప్పేసి మళ్ళీ ఏం చేశాను, వెనక్కి వచ్చి యూట్యూబ్లో చూసాను అనమాట ఎలా తీయాలనేది. అప్పుడు అర్థమైంది. వాళ్ళు ఏంటంటే ఇలా స్ట్రైట్గా లాగమన్నారు. ఇలా స్ట్రైట్గా లాగితే వస్తుందని చెప్పేసి అన్నారనమాట.
మొత్తం మీద అయితే ఏదోలాగా సెట్ చేసేసారనమాట గ్యాస్. కానీ నాకు భయం వేసింది అనమాట, సరిగ్గా పెట్టకపోతే గ్యాస్ అయితే లీక్ అవుద్ది కదా అని చెప్పి భయం వేసింది. కానీ ఏంటంటే జాగ్రత్తగా చేసి పెట్టేశాను. ఒకటికి 2 సార్లు చెక్ చేశాను అనమాట పెట్టిన తర్వాత. మొత్తం మీద అయితే పెట్టేసి మొత్తం కింద అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకుని ఇప్పుడైతే వంట చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం వంట ఎప్పుడైతే తొందరగా అవ్వాలనుకుంటామో అప్పుడే లేట్ అవుతుంది. ఈ చికెన్ గట్టిగా ఉండడం వల్ల ఏంటంటే 11:30కు మొదలుపెట్టిన వంట 1 గంట అయినా అవ్వలేదు. సరేలే పోన్లే ఇంకా ఏదోలా మెల్ట్ చేసేసి చేసేద్దాం అనుకుంటే మళ్ళీ లోపల గ్యాస్ అయిపోయింది. దానికోసం ఒక పావు గంట 20 నిమిషాలు అయిపోయింది. ఇంకా అలా అయితే అయింది. గుడ్లు అయితే ముందు వేయలేదనమాట, అంటే ముందు విజిల్స్ వేయించాను, మరి గుడ్లు చిదిగిపోతాయి కదా అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్లో ఇంకా కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లో ఉడికిపోద్ది అని చెప్పేసి ఇంకా ఎగ్స్ అయితే అలా వేయలేదు. ఇంకా లాస్ట్లో అయితే వేసాను అనమాట. దీని కాంబినేషన్లో అయితే నేను టమాటా చారు పెట్టాను. ఆదర్శేమో ఆకలేసేస్తుంది నాకు, నేను ఉండను అన్నాడు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా ఏం చేశానంటే టమాటా చారుతో వేసి పెట్టేశాను. ఇంకా కర్రీ అవ్వలేదు, నేను రావడానికి ఇంకా లేట్ అవుద్దిలే. ఈ గుడ్లు చూడండి, అది ఒకటి ఎలా అయిపోయిందో, బ్రేక్ అయిపోయింది, దాని సొనంతా బయటకు వచ్చేసింది. నేను ఎప్పుడు నాన్ వెజ్ వండినా అది వండుతూ వండుతూనే ఇంకా లాస్ట్లో వస్తుంది కదా, అప్పుడు కంపల్సరీ ఇలా ముక్కలు తీసుకుని తింటాను అనమాట. నాలాంటి అలవాటు ఎంతమందికి ఉందో నాకు తెలియదు, కానీ నేనైతే నాన్ వెజ్ వండితే కంపల్సరీ అంటే మటన్ కానివ్వండి, చేప తినను కానీ ప్రాన్స్ కానీ చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా వండుతున్నప్పుడు టేస్ట్ అయితే కంపల్సరీ చూస్తాను.
ఓకే ఫ్రెండ్స్, వంట అయితే అయిపోయింది. ఇప్పుడైతే భోజనం చేసేస్తాను. నేను ఇంకా రాలేదు, నేను కూడా వచ్చిన తర్వాత భోజనం అయితే పెట్టేసి ఈయన తినేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత కాసేపు పడుకోవాలి, ఎందుకంటే కాళ్ళు లాగేస్తున్నాయి. అసలే కొంచెం నీరసంగా ఉందన్నమాట. ఇంకా సంవత్సరానికి ఒకసారి వచ్చే ప్రోగ్రామ్ కదా, మిస్ అయితే ఎలాగా అని చెప్పేసి నేనైతే వెళ్ళాను. ఇప్పుడైతే రెస్ట్ తీసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చిందా? వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.